ప్రస్తుతం YCP నేతలు భయపడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలు వ్యవహారాలు నడిపారు. ఇప్పుడు అధికారం దూరమైంది. వ్యవహారాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. వాటిని కప్పుకోలేక, తిరగలేక ఎక్కువమంది సతమతమవుతున్నారు. కొంతమంది సైలెంట్ అవుతున్నారు. మరికొందరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకొందరు రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఆమె భర్త తన భార్య కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరు అంటూ ప్రశ్నించేసరికి వివాదం ప్రారంభమైంది. అటు తిరిగి ఇటు తిరిగి విజయసాయిరెడ్డిపై ఆ వివాదం పడింది. శాంతి కడుపులో పెరుగుతున్న బిడ్డకు విజయసాయిరెడ్డి తండ్రి అని అర్థం వచ్చేలా ఆమె భర్త మాట్లాడారు. నేరుగా ఆరోపణలు కూడా చేశారు. దమ్ముంటే డీఎన్ఏ టెస్టుకు సిద్ధం కావాలని సవాల్ చేశారు. కానీ తనకు ఏమీ తెలియదని, ఇదంతా కొంతమంది మీడియా అధినేతలు చేసిన కుట్ర అని అరై తురై అంటూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన విజయసాయిరెడ్డి తర్వాత కనుమరుగయ్యారు. కనీసం ఏపీలో కనిపించటం లేదు. అడపాదడపా ఢిల్లీలో పెద్దవాళ్లతో కనిపిస్తూ కాలం గడిపేస్తున్నారు. ఆ ఘటన మరువకముందే ఇప్పుడు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వివాదం బయటకు వచ్చింది. దానిపై నేడు దువ్వాడ శ్రీనివాస్ ప్రెస్ మీటు పెట్టే అవకాశం ఉంది. మహిళతో వివాహేతర సంబంధానికి సంబంధించి ఆయన ఎలాంటి వివరణ ఇస్తారో హాట్ టాపిక్గా మారింది. కింజరాపు కుటుంబంపై దువ్వాడ శ్రీనివాస్ను ప్రయోగించారు జగన్. కింజారపు వారి స్వగ్రామం నిమ్మాడ వెళ్లి సవాల్ చేశారు దువ్వాడ. కనీసం దువ్వాడ వ్యక్తిగత జీవితాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఎనలేని ప్రాధాన్యమిచ్చారు జగన్. 2014 ఎన్నికల్లో టెక్కలి అసెంబ్లీ స్థానం నుంచి పోటీకి అవకాశమిచ్చారు. 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీ స్థానంలో పోటీ చేసేందుకు ఛాన్స్ ఇచ్చారు. జిల్లాలో సీనియర్ మంత్రులు ఉన్నా వారిని కాదని దువ్వాడకే అత్యంత ప్రాధాన్యం ఇచ్చేవారు జగన్. అటువంటి దువ్వాడపైన ఇప్పుడు వివాహేతర సంబంధ ఆరోపణలు వచ్చాయి. ఇది TDP నేతల కుట్ర అని చెప్పేందుకు వీలులేదు. ఖచ్చితంగా దీనిపై దువ్వాడతో పాటు జగన్ స్పందించాల్సిందే. మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యవహారశైలి కూడా వివాదాస్పదంగా మారింది. ఇప్పటివరకు ఆయన ఆడియోలే విడుదలయ్యాయి. మరో వారం రోజుల్లో ఆయన వ్యక్తిగత వ్యవహారశైలికి సంబంధించి వీడియోలు సైతం వస్తాయని తెలుస్తోంది. ఇదే విషయాన్ని కొంతమంది TDP నేతలు అంతర్గత చర్చల్లో చెప్పుకుంటున్నారు. అయితే ఈ వివాదాలు గతంలో YCP అధికారంలో ఉన్నప్పుడు వచ్చాయి. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయేసరికి బయటపడుతున్నాయి. వ్యక్తిగత వివాదాలతో చాలామంది YCP నేతలు సతమతమవుతున్నారు. ఇటువంటి నేతల విషయంలో జగన్ సైతం పెద్దగా జాగ్రత్తలు తీసుకోలేదు. కనీసం పట్టించుకోలేదు కూడా. ఓ ఎంపీ న్యూడ్ వీడియోతో అడ్డంగా పట్టుబడినా ఆయనపై చర్యలు లేవు. గంటా అరగంటా అంటూ మహిళలతో మంత్రులు అసభ్యంగా మాట్లాడినా వారిపై కూడా ఎటువంటి చర్యలూ లేవు. నాడే చర్యలు తీసుకొని ఉంటే YCP కి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఇది ముమ్మాటికీ జగన్ స్వయంకృతాపమే.
ఇక దువ్వాడ వ్యవహారం YCP ని మరింత కుదిపేస్తోంది. మరోవైపు తన వద్ద ఉన్న గన్ విషయంలో మరో వివాదం కొని తెచ్చుకున్నారు దువ్వాడ. తన తండ్రిని కలిసేందుకు ఇద్దరు కుమార్తెలు ఇంటి వద్దకు వెళ్లారు. కానీ ఇంటి లోపల తాళం వేసి ఉంచారు. దీంతో ఆ ఇద్దరు కుమార్తెలు బయట వేచి ఉండక తప్పని పరిస్థితి. మరో మహిళతో దువ్వాడ సన్నిహితంగా ఉండటం వల్లే తమను దూరం పెట్టారని కుమార్తెలు ఆరోపిస్తున్నారు. ఇది మరువకముందే ఈరోజు మరో వివాదంలో చిక్కుకున్నారు దువ్వాడ శ్రీనివాస్. ఎన్నికలకు ముందు నుంచే భార్య దువ్వాడ వాణితో శ్రీనివాస్కు విభేదాలు ఉన్నాయి. గత కొంతకాలంగా వారు వేరువేరుగా ఉంటున్నారు. ఓ మహిళతో దువ్వాడ శ్రీనివాస్కు సంబంధం ఉందన్నది భార్య చేస్తున్న ఆరోపణ. అందుకే ఎన్నికలకు ముందు ఆమె రచ్చ చేశారు. కానీ జగన్తో పాటు YCP కీలక నేతలు సముదాయించారు. అప్పట్లో అది సద్దుమణిగింది. అయితే ఇప్పుడు ఏకంగా ఆ మహిళతో దువ్వాడ శ్రీనివాస్ సహజీవనం చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తమ తల్లికి విడాకులు ఇవ్వకుండా తండ్రి శ్రీనివాస్ వేరే మహిళతో ఉండటాన్ని కుమార్తెలు ఇద్దరూ తప్పుబడుతున్నారు. తండ్రి తీరును ఖండిస్తున్నారు. గతంలో pawan kalyan విషయంలో ఇదే దువ్వాడ శ్రీనివాస్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. బహుభార్యత్వం నేరమని చెప్పుకొచ్చారు. అందుకే ఇప్పుడు జనసేన శ్రేణులు ట్రోల్ చేయటం ప్రారంభించాయి. మరోవైపు పోలీస్ కార్యాలయానికి వెళ్లిన దువ్వాడ శ్రీనివాస్ గన్ లైసెన్సుకు దరఖాస్తు చేసుకున్నారు. తన దగ్గర గన్ ఉందని, దానికి లైసెన్స్ ఇవ్వాలని ఈ నెల 7న జిల్లా పోలీసులను కలిసి దరఖాస్తు ఇచ్చారు. కొంతకాలంగా తనకు కొంతమంది వ్యక్తుల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, కొందరు తన ఇంటి వద్ద రెక్కీ నిర్వహిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఎవరైనా గన్ కోసం దరఖాస్తు చేసుకుంటారు. కానీ తన వద్ద గన్ను ఉందని, దానికి మాత్రమే లైసెన్స్ ఇవ్వాలని దువ్వాడ కోరడం విశేషం. అయితే దువ్వాడ వద్ద ఉన్న గన్నుకు అనుమతి ఉందా? అసలు ఎవరిచ్చారు అన్నది పోలీసులు ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. అయితే దూకుడే ప్రామాణికంగా దువ్వాడ శ్రీనివాస్కు ప్రమోట్ చేశారు జగన్. అప్పట్లో కింజారపు కుటుంబంపై విరుచుకుపడేవారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో గ్రామంపైనే దండెత్తారు. అప్పట్లో YCP ఇన్ఛార్జిగా ఉన్న దువ్వాడకు ఎమ్మెల్సీగా ప్రమోట్ చేశారు జగన్. అటు ఎన్నికలకు ముందు జగన్పై ఈగ వాలినా దువ్వాడ రెచ్చిపోయేవారు. ఇప్పుడు అదే దువ్వాడ వివాదంలో ఉన్నా జగన్ స్పందించకపోవడం విశేషం.